Eluru జిల్లా నరసాపురం పార్లమెంటు నియోజకవర్గంలో ఎంపీ రఘురామకృష్ణంరాజు పర్యటించారు. రాజమండ్రి విమానాశ్రయం నుంచి ర్యాలీగా వెళ్లారు. పశ్చిమ గోదావరి జిల్లా సిద్ధాంతంలో అడుగుపెట్టిన రఘురామకృష్ణంరాజుకు టీడీపీ జనసేన శ్రేణులు భారీ ఎత్తున స్వాగతం పలికారు. గజమాల వేసి సత్కరించారు. టీడీపీ జనసేనతో బీజేపీ కలిసి వస్తుందని రఘురామకృష్ణంరాజు ఆశాభావం వ్యక్తం చేశారు. బీజేపీతో జనసేన పొత్తులో ఉందని, త్వరలోనే నిర్ణయం ఉంటుందని తెలిపారు.
తెలుగుదేశం జనసేన కూడా అఫీషియల్గా కలవక ముందు నుంచి చెప్తున్నా, కలుస్తాయి కలుస్తాయని. సో అందుకని మూడు కలుస్తాయని నేను ముందు నుంచి చెప్తున్నా. రెండు ఆల్రెడీ కలిసినాయి, ఈ ఇద్దరిలో ఒక ఆయన అటు కూడా కలుసున్నారు కాబట్టి మూడు కలుసున్నట్టే లెక్క. బట్ అఫీషియల్గా తేలాలంటే పది రోజులు అయోధ్య రామప్రతిష్ఠ అయిన తర్వాత డెఫినెట్గా మనకి ఆ డేట్ అన్నది తెలుస్తుంది.